హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే బెండకాయ పులుసు నా స్టైల్లో చేశాను. మరీ పులుసులాగా కాకుండా కాస్త ఇగురులా వచ్చేలా చేసుకున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, నా వీడియో సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ పులుసు ఈ curry అయితే సూపర్గా ఉంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. మా పిల్లలు తినగలిగేలా చేశాను అనమాట. మీరు ఇలా చేసుంటే అది కూడా నా కామెంట్స్లో పెట్టండి. నా curry అయితే సూపర్గా ఉంది. ఇంకా పావు కేజీ బెండకాయలు, 3 టొమాటో, ఒక్క ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగానే చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకొని దాంట్లో వాటర్ తీసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ దాకా వేసాను. పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇవిగోండి బెండకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఉల్లిపాయలను వేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు వేసుకొని హై ఫ్లేమ్లోనే కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. దానిలో తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను. మీరు నేను వేసే ఇంగ్రీడియంట్స్ మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అంటే వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇంకా స్టవ్ మీద అవి బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, అవి ఫ్రై అయిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని వేసుకుందాము. చూడండి, కాస్త ట్రాన్స్పరెంట్ అయింది కదా ఉల్లిపాయ. ఇంక ఈ టైంలో టొమాటోని వేసేసుకుందాము. టొమాటోని వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మగ్గించుకోండి టొమాటోని. అప్పుడు ఈవెన్గా మగ్గుతుంది. హైలో పెట్టామంటే మాడిపోతుంది. చూసుకుంటూ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించేసుకుంటే ఒక 10 మినిట్స్లో ఈజీగానే మెత్తబడిపోతుంది టొమాటో అయితే. మూత తీసి చూద్దాము. ఇదిగోండి, టొమాటో మెత్తబడిపోయింది. ఈ టైంలో ఇంకొద్దిగా కలిపితే ఇంకొద్దిగా ఇంకొంచెం మెత్తబడాలనిపిస్తుంది, మగ్గాలనిపిస్తుంది. ఇదిగోండి టెక్స్చరు. మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుందాము. అవి ఇంకాస్త మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. బెండకాయ ముక్కలు, సారీ, బెండకాయ ముక్కలు కూడా వేసుకొని దాంట్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను తగినంత, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. పసుపు హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను సరిపోతుంది. వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మన బెండకాయ టొమాటో రెండు ఈవెన్గా మగ్గేంత వరకు మగ్గించేసుకుందాం. లేత బెండకాయలే కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. చూడండి, కలుపుతుంటే అన్నీ పైకి వచ్చేస్తున్నాయి.
వాటికి బాగా ఇంకా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మగ్గించుకుందాము. అది ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో చూసుకుంటూ మగ్గించుకోండి. మన బెండకాయ బాగా మగ్గింది అనుకున్నప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, చింతపండు గుజ్జు, అది నేను ఎక్కువగా వేయట్లేదు. అది తీసుకుంటే ఒక టీ గ్లాస్ అంత అయిందనమాట. ఆ గుజ్జుని చిక్కగానే తీసుకున్నాను. ఇంకా పులుసు అని చెప్పాను కాబట్టి ఇవి ముందు మగ్గించుకున్న తర్వాత ఆ పులుసుని వేసుకుందాము. ఇదిగోండి మన బెండకాయలు టొమాటోలు చక్కగా మగ్గాయి కదా. ముందే వేసామంటే కారం కానీ ఇంకా వేరేవి మగ్గవు. దీనిలో ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసాను. చిన్న స్పూన్తో వేసుకోండి, మీ స్పైస్ని బట్టి వేసుకోండి. చెప్పాను కదా. ఇదిగోండి చింతపండు రసం గుజ్జు ఇంకా 1 టీ గ్లాస్ మాత్రమే అయింది. ఆ రసాన్ని వేసి చిక్కగానే తీసుకున్నాను. వేసేసుకొని దాంతోపాటు వాటర్ కూడా వేస్తున్నాను. ఒక పావు లోటా అంత వాటర్ వేస్తున్నాను. ఇంకా ఎక్కడైనా ముక్క ఉడకకపోయినా ఈ టైంలో ఉడికిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి, అప్పుడు చక్కగా కుక్ అవుతాయి. చూడండి గ్రీన్ కలర్లోనే ఉన్నాయి బెండకాయలు. నేను చూపించిన విధంగా చేయండి, అసలు ముక్క విరగకుండా ఇలా కలర్ మారకుండా చాలా బాగుంటుంది curry అయితే, సూపర్ టేస్టీగా వస్తుంది. ట్రై చేయండి. ఇది బాగా ఉడికింది. ఇగో బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ వచ్చే టైంలో కాస్తంత జీలకర్ర పొడి, ఒక ఉప్పు సరిపోలేదు చెక్ చేశాను, అందుకే ఒక పావు స్పూన్ అంత వేసుకున్నాను. దాంతోపాటు చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత జీలకర్ర పొడి, 1 స్పూన్ అంత ధనియాల పొడి వేస్తున్నాను. ఈ రెండు వేయడం వల్ల curry సూపర్ టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రెండింటి ఫ్లేవర్ తోటి ట్రై చేయండి. ట్రై చేశాక అప్పుడు నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ రెండు పౌడర్లు వేసాక కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. మసాలాస్ వేసినప్పుడు ఎప్పుడైనా సరే హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టద్దు, లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో 10 to 15 minutes పడుతుంది. వాటర్ అంతా దగ్గర పడిపోయి మనకి పులుసు కాస్త కాస్త కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉన్నప్పుడు ఇంకా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర అవైలబుల్గా లేదు. ఈ టైంలో వేసామంటే మన కరివేపాకు గ్రీన్గా దాని ఫ్లేవర్తో పాటు కలర్ కూడా మారకుండా చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో వేసుకొని ట్రై చేయండి.
మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. నేనైతే లంచ్ బాక్స్ కోసం చేశాను. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా, ఇంకా రెడీ అయిపోయింది మన కర్రీ. దగ్గర నుంచి చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర నుంచి చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో. లాస్ట్ టెక్స్చర్ అయితే సూపర్గా ఉంది, బాగుంది కదా. అయితే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా కర్రీని ట్రై చేయండి. Bye friends.